ఒకటి మెయిన్ టాపిక్లు, రెండు పిల్ల టాపిక్లు ఉంటాయనుకోండి. ఒకటి ఎలక్షన్ కోడ్ ఎప్పుడు నీకు తెలుసా? ఎప్పుడు?
As soon as possible sir. పదమూడు పద్నాలుగు గంటల ఉంది.
అబ్బా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, భలే చెప్పారు. సో నా ఎస్టిమేషను అంటే మరి నేను నుంచి ఢిల్లీలో ఉన్నా కొద్దిమందితో మాట్లాడిన దాన్ని బట్టి, వారు చెప్పిన వివరణ బట్టి పద్నాలుగు కాకపోతే ఒకవేళ పదిహేనవ తారీఖు మధ్యాహ్నం, జనరల్గా మూడింటికి అని చెప్తూ ఉంటారు కాబట్టి ఆ మూడింటికి అని చెప్పడంలో పెద్ద విశేషం ఏం లేదు. శుక్రవారం పదిహేనవ తారీఖు మధ్యాహ్నం అనౌన్స్మెంట్ ఉంటుంది అనేది ఆభిజ్ఞ వర్గాల బోగట్ట. పదిహేనుకి అయితే ఖచ్చితంగా ఉంటుంది, పద్నాలుగు అయినా కావచ్చేమో. ఎందుకు ఈరోజు మామూలుగా ఎప్పుడో సడన్గా మనం టీవీలో చూస్తాం, ఎలక్షన్ కోడ్ వచ్చిందిరా అని కొంతమంది మాట్లాడుకుంటారు. కానీ ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్లో జనం, సార్ ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుంది సార్, ఏంట్రా అసలు ఎప్పుడు అడగని వాళ్ళందరూ ఎలక్షన్ కోడ్ గురించి అడుగుతున్నారు అని నేను ఒకంత ఆశ్చర్యపోయా. కొద్దిమందితో ఎందుకండి ఇలాగా మీరు ఇంత యాంగ్జైటీగా ఉన్నారు అంటే వాళ్ళు చెప్పిందంటే నాకు ఆశ్చర్యం వేసింది. సార్, ఈ దుర్మార్గుడి పాలన భరించలేకపోతున్నాం, ఇంకెన్నాళ్ళు భరించాలి, తొందరగా కోడ్ వస్తే ముందు మేము ధైర్యంగా బ్రతకగలం. అసలు ఆ పోలీసు వాళ్ళు ఏంటి, వాళ్ళ గొడవలు ఏంటి, ఆ అకృత్యాలేంటి, ఆ ఎవడో తిరు తిరుమలేశ్వర రెడ్డి అట, ఎక్కడ చూసినా రెడ్డే. రఘురామరెడ్డి డైరెక్షన్ ఇస్తాడు, రఘురామరెడ్డికి రాజేంద్రనాథ్ రెడ్డి డైరెక్షన్ ఇస్తాడు, రాజేంద్రనాథ్ రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఎడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి, ఆ రెడ్డి రెడ్డికి రెడ్డి రెడ్డి ఈ రెడ్డి రెడ్డికి చివరిలో తిరుమల రెడ్డి వెళ్ళి మరి ఇలాగా నారాయణ గారి అల్లుడింటి మీద, అలా స్టాఫ్ ఇంటి మీద, అసలు మీకు ఏంట్రా సంబంధం? నాకు అర్థం కాక అడుగుతున్నాను, అసలు మీకు ఏంటి సంబంధం? ఇంకొక వారం రోజులు ఉందని చెప్పి ఈ వారం రోజుల లోపు ఎంత దరిద్రం చేయాలంటే అంత దరిద్రం చేయటానికి ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ ఆఫీసర్లని పెట్టుకుని మీ హింస అంటారా నాయన?
మళ్ళీ మీలాంటి వాళ్ళని కనిపెట్టుకున్నామంటే ఏ బెదిరించాలి, మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ అంట. అబ్బా, అంత బెదిరిపోతారా మీరు? కరడు కట్టిన కామ్రేడ్స్ కన్నా మీరు చాలా ఏంటది అలా తయారైపోయారు మీరు, అసలు మామూలుగా లేరు మీరు. సరే, చేసుకున్న వాళ్ళు చేసుకున్నంత. మే ముప్పై ముప్పై ఒకటి తర్వాత ఈ అత్యాచారాలు అఘాయిత్యాలు చేసే ఆ అధికారులకు ఇందు మూలంగా తెలియజేయనిదేమనగా నేనేమి తెలియజేయను, చెప్పేదే ఉండదు, చేసి చూపించడమే. అకృత్యాలు తగ్గించుకోగలిగితే తగ్గించుకోండి. మీరు అనుకునే నాయకుడు మళ్ళీ రాజకీయాల్లోనే ఉండడు, అతి దారుణంగా ఓడిపోతాడు. ఇప్పుడు ఓడిపోతే ఐదేళ్ళ తర్వాత రావడానికి కూడా ఇల్లే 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 అవకాశమే లేదు. అంచేత సరే, మీకు మీకు చెప్పిన చెవిటోటి చెవిలో శంఖ వదిన ఒకటే, కానీ ఏదో ఊరికే మాత్రం తప్ప మీకు చెప్పి ఉపయోగం కాదు. సో ఇప్పుడు ఎందుకు ఇంత ఎలా ఇవాళ విశాఖపట్నంలో మా ఫ్రెండ్ పంపించాడు, ఓ పోలీసు సిఐ, ఆడ ఏకంగా స్టిక్కర్ వేసుకుని తిరిగేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డికి ఒకటి అట. లే స్టిక్కర్ తీరా బాబు అంటే ఊరుకో అంటున్నాడు ఆ సిఐ. స్టిక్కర్ తీయడట. ఒక పోలీస్ అధికారి స్టిక్కర్ వేసుకుని పోలీస్ వెహికల్కి తిరిగేస్తున్నాడండి. ఏం చేయాలి? ఇలాంటి పనికిమాలిన వాళ్ళందరినీ ఉద్యోగాలు ఇచ్చి రక్షక భటులే భక్షక భటులే పాలకులే కీచకులే ఇంతలా హింసిస్తా ఉంటే ప్రశ్నిస్తే ఆడ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా సరే తొక్కడా కేసులు పెట్టి రాజద్రోహం కేసులు పెట్టి హింసించేయడానికి దొంగనా కొడుకులందరూ రెడీ అయిపోతే చూడటానికి ఇంకొందరు కొందరు రెడీ అయిపోయి అందరినీ నా కొడుకులు అనలేం కదా, అందుకని అన్నాం. సో ఇలా అయిపోయి ఏంటండి ఇది? ఇది ప్రజాస్వామ్యమా? ఇవన్నీ చూసి ఇసిగెత్తిపోయారు జనం. త్వరగా ఆ కోడ్ ఏదో వస్తే ఆ ఎలక్షన్ కమిషన్ వస్తాడు, ఎలక్షన్ కమిషన్ ఆటోస్ వచ్చిన తర్వాత ఈ డీజీపీ పోతాడు, ఎలాగో టెంపరీ డీజీపీ, వీళ్ళు ఎవరు ఉండటానికి వీలు లేదు, ఆ సిఎస్ను కూడా టెంపరీగా తీసి పక్కన పడదోపోవచ్చు అని ఇలాంటి ఆలోచనలు జనాలకు. అంటే తీయగలవా లేదా అన్నది పక్కన పెట్టండి. ఈ కొందరు రెండక్షరాల డాడీ డాడా అది వాళ్ళ ఇది తగ్గే అవకాశం ఉంది. ఆ రెండు లక్షల వాళ్ళు నైంటీ ఎయిట్ పర్సెంట్ మంచోళ్ళే, ఆ టూ పర్సెంట్తో వచ్చింది దరిద్రం ఇదంతా. They are great people, but for the two percent who are creating havoc in the state. Havoc అంటే హ్యావక్, హ్యావక్ అంటే గుర్తొచ్చింది. నేను నిన్న మొన్న ఇటు దొబ్బేస్తున్నాడు రా బాబు, ఇంక వచ్చేది లేదన్నాను కదా, నా కొడుకులు అలర్ట్ అయిపోయారు. ఈ మధ్య నాకు గోల లేదు. చివరిలో double three double zero double four double zero అలాగే అయ్యో కొన్ని అవి రెగ్యులర్ ఫోన్లు కాదట, అది ఏం ఫోన్ నెంబర్లో ఏంటో అక్కడి నుంచి చేస్తున్నారు నా కొడుకులు. రికార్డ్ చేస్తారు మెసేజ్, ఎందుకంటే అన్ని నెంబర్ల నుంచి అదే మెసేజ్, ఆడెవడం ఇంకేం మాట్లాడు. తిట్ల పురాణం, తిట్ల పురాణం. అసలు ఎవడో మా గోదావరి జిల్లాలోనే పట్టుకున్నట్టున్నారు ఆ కడప బ్యాచ్. అతి నీచమైన బూతులు చెప్పడానికి కూడా లేదు. ఈసారి నా కొడుకులు ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తా, రికార్డ్ చేసి వినిపిస్తా. ఇంత దరిద్ర నా కొడుకుల్ని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రజల్ని ప్రశ్నించదలుచుకున్నా. అటువంటి దరిద్రపు సంస్కృతిని ప్రోత్సహించే ఈ దరిద్ర నా కొడుకులకి మనం ఓటేయాలా అని నేను I'm going to prove it. మళ్ళీ చేయండి నా కొడకలారా, నేను రికార్డ్ చేసి మళ్ళీ రేపు రచ్చబండలో వినిపిస్తా. మీరు బూతులు మాట్లాడండి, నేనేమి చేయను. నాది గాంధీయ తత్వం, గాంధీయ తత్వం. నేను ఎవరిని గుడ్లోడు చేస్తానని చెప్పను. కానీ మీ అరాచకత్వం, మీరు తిట్టే తిట్లు మంచి కోసం నిలబడి, ప్రజల కోసం నిలబడి ధైర్యంగా పోరాడితే, నాలుగు సంవత్సరాలుగా పోరాడితే, స్టార్టింగ్లో ఎలా ఎలా తిట్టేవారు నా కొడుకులు, మధ్యలో ఇంక వదిలేశారు. ఇంక ఇప్పుడు అవతలవాడు ఓటమిని ఎంత దారుణంగా ఓడిపోతాడో చెప్పిన తర్వాత, అసలు మర్డర్ కేసులో కూడా వీళ్ళే ఉన్నారని చెప్పి మొన్న చెప్పిన తర్వాత ఇంకా నా కొడుకులు మొదలెట్టారు. I'm happy to use the word నా కొడుకులు. సో ఈ చెత్త ఇలాంటప్పుడు నాకు అయ్యన్న పాత్రుడు గారు, మా గురుగారు గుర్తొస్తారు.
చెత్త my Sons. అమ్మ చెత్త నా కొడకల్లారా, ఏంట్రా ఫోన్లో రికార్డెడ్ మెసేజ్ పెట్టేసి తిట్టేస్తారా? ఏం సాధిస్తారా మీరు ఈ తిట్టి? ఇటువంటి దరిద్రుల్ని పోషిస్తున్న ఈ దరిద్రపు నాయకుల్ని తడి చెప్పు నానబెట్టి కొడేస్తారు నా కొడకల్లారా. ఎప్పుడూ నేను ఇలాంటి మాటలు మాట్లాడాల టీవీలో ఇంత దారుణంగా. కానీ నిన్న నిన్నటి నుంచి అయినా సరే నేను శ్రద్ధగా వింటున్నా, ప్రతి లంజా కొడుకు ఫోన్ ఎత్తింటున్నా. ఒళ్ళు మళ్ళీ చెప్తున్నాను నా కొడకల్లారా, మీకు యాభై ఏళ్ళు వచ్చిన మేసాలు రాని వాళ్ళతో చెప్తున్నా, ఒరిజినల్ మేసాలు నా కొడకల్లారా. ఇక్కడ చిచి, మీకు ఎన్ని ఛాలెంజ్లు చేసినా వేస్ట్. మీరు పాయింట్ ఫైవ్ నా కొడుకులు. చిచి, ఈ ఎదల మాట నాకు ఎదల మాటలు వస్తున్నాయంటమ్మా. కంట్రోల్ కంట్రోల్, ఇది ఎన్టీ రామారావు కంట్రోల్ కంట్రోల్. సరే, ఏదైనా ఇలాంటి ఈ చెత్త వేదవుల్ని మరి నాకే ఇలా తగులుతున్నారంటే, మరి నీళ్ళు అడిగితే చంపేసి కేసులు, పోస్టర్ వేస్తే హింసించి కేసులు, ఆడు పయ్యోడు చెప్తే తప్పుడు కేసులు పెడతానికి సిద్ధంగా ఉన్న ఈ పనికి మాలిన దిక్కుమాలిన కొందరు పోలీసులు. ఈ దరిద్రం వదలాలంటే ఎలక్షన్ కూడా ఎప్పుడు వస్తుంది సార్, ఈయన మేము ఎప్పుడు వదిలించుకుంటాం సార్ అని చెప్పి జనం అడుగుతున్నారు. ఇవాళ నా రెగ్యులర్ సర్వేలతో.